ఎవరి విచిత్ర మానవుడు నా గురించి తపస్సు చేయుచున్నాడు? Quite interesting.
వీడెవడు?
భూలోకంలో ఎవడో భక్తుడు నా గురించి ఘోర తపస్సు చేయుచున్నాడు దేవి.
వాడి తలకాయ్, వాడు మొదలు పెట్టిందే ఇప్పుడు.
సరస్వతి, నా భక్తుడి గురించి చులకనగా మాట్లాడుకు.
ఉన్నాడు లేండి ఒక్కగానొక్క భక్తుడు. కనీసం ఐదారు సంవత్సరాలు తపస్సు చేయనివ్వండి, అప్పుడు ప్రత్యక్షం అవ్వచ్చు.
భక్తులను శోధించి క్షోభ పెట్టుట మాకు తగునా దేవి? నాకు ఏ ఇబ్బంది కలగకుండా ఒక చిన్న వరము ఇచ్చి వచ్చేదను.
మీ ముచ్చట నేనెట్లు కాదందును, కానివ్వండి.
భక్త
ఓం బ్రహ్మదేవాయ నమః.
భక్త,
ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓరి భక్త,
ఇది కల కాదు కదా? స్వామి, ఏంటి స్వామి అప్పుడే వచ్చేసారు?
మరి గడ్డాలు మీసాలు పండి ఎండిన తర్వాత రావాలా?
స్వామి, నాదో చిన్న డౌటు, అసలు మీరు బ్రహ్మదేవుడేనా?
ఆ
ఆ జస్ట్ కన్ఫర్మేషన్ కోసం
నిజమురా అర్భక, నమ్మరా?
సార్. మా లోకంలో PAN card, ration card, identity card ఉంటాయి. అట్లాంటి ఐడెంటిటీ కార్డు మీ దగ్గర ఏమైనా ఉందా? ఉంటే చూపించండి.
ఓరి నన్నే శంకించుచుంటివా మానవ?
కన్ఫర్మేషన్ కోసం అండి. రెండు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తూ తపస్సు చేస్తున్నాను కదా, ఏదన్నా మ్యాజిక్ చేసి ఏదైనా ఫుడ్ తెప్పించండి.
హతవిధి, చివరకు గారడీ విద్యలు ప్రదర్శించవలసి వచ్చినది.
స్వామి, మీరు నిజంగా బ్రహ్మదేవుడే. నమో బ్రహ్మ నమో బ్రహ్మ నమో బ్రహ్మ నమో బ్రహ్మ.
అమ్మయ్యా, ఇప్పటికి నమ్మాడు నా భక్తుడు. భక్త, నీ భక్తికి మెచ్చి తిని ఏమి వరము కావాలో కోరుకొనుము, ప్రసాదించేదను.
స్వామి, నాకు వంద వెయ్యి ఓ లక్ష కోట్లు ఇవ్వండి స్వామి. ఏం స్వామి అన్ని ఫేసుల్లో ఎక్స్ప్రెషన్ మారిపోతున్నాయి?
లక్ష్మీదేవి విష్ణుమూర్తి భార్యరా.
అవును,
ఆర్థిక శాఖకు నాకు ఎలాంటి సంబంధం లేదు నాయన.
ఇప్పుడు అర్థమైంది స్వామి, మీకు భూలోకంలో ఒక్క గుడి కూడా ఎందుకు లేదు. సరే మీరు బయలుదేరండి స్వామి, నేను లక్ష్మీదేవికి తపస్సు చేసుకోవాలి. ఓం లక్ష్మీదేవి అయినమా, ఓం లక్ష్మి.
భక్త భక్త భక్త, చాలా దూరం నుండి కష్టపడి వచ్చి తిని ఏదైనా వరము కోరుకొను.
ఏం స్వామి, డబ్బులు లేకుండా భూలోకంలో ఏం చేస్తాం స్వామి? అవును, ఇంతకీ పైన మీరు ఏం చేస్తుంటారు స్వామి?
అందరి తలరాతలు రాస్తుంటాను.
తలరాతలు.
అయితే పని చేయండి స్వామి, ఆ తలరాతలు చదివే పవర్ నాకు ఇచ్చేయండి.
ఆ శక్తి నీకెందుకురా?
ఏదో నలుగురు జాతకాలు చెప్పుకుంటూ నాలుగు డబ్బులు సంపాదించుకుంటాను స్వామి, అంతకంటే ఏం చేస్తా? వరం ప్రసాదించండి స్వామి.
వరములిచ్చినప్పుడు కొన్ని షరతులుంటాయి.
చెప్పండి స్వామి.
నీకీ శక్తి ఎలా వచ్చిందో ఎవరికైనా చెప్పినచో ఈ శక్తి నశించు.
నాకు నేనుగా ఎవరికి చెప్పండి స్వామి, వరాలు ఇవ్వడం కొత్త అనుకుంటా. ఏం లేదు స్వామి.
మరో షరతు, నీవు నీ భార్యతో తప్ప అన్య స్త్రీతో శారీరక సంబంధం పెట్టుకున్నచో అప్పుడు ఈ శక్తి నశిస్తుంది.
చెప్పండి స్వామి. సొంత భార్యకే దిక్కులేదు, ఇంకా పరాస్త్రీ ఎక్కడ స్వామి? స్వామి ఊరించకుండా ఇచ్చేయండి స్వామి, ప్లీజ్ స్వామి. మళ్ళీ ఏంటయ్యా? ఓం బ్రహ్మయే నమః.
ఆగు,
మళ్ళీ ఏంటి స్వామి?
స్నానము చేసితివా?
జస్ట్ మొన్ననే టూ డేస్ బ్యాక్ చేశాను స్వామి.
నికృష్టుడా, స్నానము చేసి పవిత్రముగా తీసుకొను.
అలాగే స్వామి. ఓం బ్రహ్మయే నమః. ఈ దెబ్బతో మనం ఒక్క పెట్రోల్ బంక్ ఏంటి, వంద పెట్రోల్ బంకులు కొనే.
ఏ శ్వేత, అది చూడవే, ఆ లొకేషన్ చూడు, ఎంత అందంగా ఉందో. I really like it. Very nice. చూడవే, ఇతను ఎవరో కానీ నాకు సీనులా కనిపిస్తున్నాడు.
సీనులా కనిపించడం కాదమ్మా, అతని సీనే.
ఇక్కడ కూడా వచ్చాడా? చూడు సీను, నీ మీద నాకు ఎటువంటి ఫీలింగ్ లేదు, ఓకే? ప్లీజ్ నన్ను వదిలే. వెళ్ళి వేరే వాళ్ళని ఎవరైనా ట్రై చేసుకోవచ్చు కదా.
నీ అందం చూసి నీ వెంట పడుతున్నా అనుకున్నావా? నీ క్యారెక్టర్ చూసి డిసైడ్ అయ్యాను. ఆ రోజు నీ ఫ్రెండ్ కోసం నువ్వు నన్ను బెదిరించినప్పుడు ఫ్రెండ్షిప్కి నువ్వు ఇచ్చే రెస్పెక్ట్ చూసి ఫిక్స్ అయ్యాను. సీన్ కూడా ఒకసారి ఫిక్స్ అయితే అంతేనండి, మీరు ఫిక్స్ అవ్వాల్సిందే. I love you, I love you అండి, I love you.
I hate you
బావా నువ్వు
wherever you go. అటు డాగ్ ఫాలోస్ you. రేయ్, ఈ అమ్మాయి నా మరదలని నీకు బాగా తెలుసు. ఓసారి నీ కాలు విరగొట్టినా బుద్ధి రాలేదు. ఎంత చెప్పాను, చెప్పినా వినకుండా ఇంత దూరం వచ్చావు చూడు, నాకు అస్సలు నచ్చలేదు. I hate you, I hate you, I hate you. తీరా
వద్దు బావా.
ఏ నువ్వాగు, ఏసేనా ఏసై.
స్వామి తింటానట అయ్యప్ప తింటానట స్వామి తింటానట అయ్యప్ప తింటానట స్వామి తింటానట.
అన్న అన్న ఏందన్నా? అబ్బబ్బబ్బ, అన్న ఆగనా అన్నా, అన్నా నా మాటినన్నా. మనం వచ్చిన పని ఏంది, నువ్వు చేస్తున్న పని ఏందన్నా?
ఏం చేయాలరా తమ్ముడు?
శ్వేతకు వాడు I love you అని ఎన్నిసార్లు చెప్పాడో అన్నిసార్లు I hate you అని చెప్పించన్నా.
అంతే కదా. ఇప్పుడు చెప్పరా I hate you అని.
I hate you.
చెప్పించాను చూసావా?
వాడు చెప్పింది నీకన్నా చెప్పాల్సింది శ్వేతకి.
ఇప్పుడు చెప్పరా.
I love you. I hate you. I love you. I hate you.
ఏంట్రా నాటకాలు తొప్పుతున్నావురా నీ అబ్బా?
ఏం బాబా నీకు పిచ్చ కింద చంపేస్తారా ఏంటి? ఇది నా ప్రాబ్లం, నేను సాల్వ్ చేస్తాను, మీరు పోండి.
అని I hate you అని చెప్పమను, అప్పుడు వెళ్తాను.
I hate you చెప్పించాలి అంతేగా?
అంతే.
ఓకే, నేను చెప్పిస్తాను. సీను, ఒక్కసారి I hate you చెప్పు ప్లీజ్ ప్లీజ్. వాళ్ళు నిన్ను వదిలేస్తారు, లేకపోతే నేను చంపేస్తారు. సీను,
నీ కళ్ళలో చూస్తూ ఒక్కసారైనా I hate you అని చెప్పలేను శ్వేత.
నీకేమైనా పిచ్చ కింద? అబద్ధమే. ఒక్కసారి I hate you చెప్పు, వాళ్ళు నిన్ను వదిలేస్తారు.
కావాలంటే వంద సార్లు I love you చెప్తా కానీ నా వల్ల కాదు Shweta. I love you, I love you Shweta, I love you Shweta.
Scene, వద్దు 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 బావా, ప్లీజ్ బావా, కొట్టద్దు.
శ్వేతకు I hate you చెప్పు, లేకపోతే చంపేస్తాను. చెప్పరా, చెప్పు చెప్పు
చచ్చిపోతాడు బావా, కొట్టద్దు చెప్పు ప్లీజ్ బావా, నా మాట.
చెప్పరా, I hate you అని చెప్పరా.
I love you Shweta. ఓం బ్రహ్మదేవాయ.
ఏంటి? అరే సోన్ బాబు,
ఒరేయ్ నువ్వేంట్రా ఇక్కడ?
నువ్వేంట్రా ఇక్కడ? చివరికి నీ బతుకు అడుగులు పాలైందనమాట.
ఈ రోజుతో నా తలరాత మారిపోయింది.
ఏంటిది? ఏంట్రా నువ్వు కష్టపడి సాధించింది నీకు దక్కదని రాసింది?
ఏంటి నా నుదుటి మీద రాసింది నీకు కనబడుతుందా?
సినిమా కనపడ్డట్టు కనపడుతున్నా బాబు.
అమ్మో
ఏంట్రా ఏమైంది?
ఓరి దేవుడా, నా పాలు చెప్పు. అమ్మో పారే.
ఏంటా ఎతుకుతున్నావు?
అరే నా శోభన మీద దెబ్బేశావు, మా అత్తగారితో దెబ్బలు తినిపించావు, ఇప్పుడు నా పాలు కూడా దెబ్బేశావు కదరా.
చెంబుడు పాల కోసం తేడుతా మా ఇంటికి రా, బిందెడిప్పిస్తా.
ఇవి మామూలు పాలు కాదురా, ఆ బ్రహ్మదేవుడు ప్రసాదించిన వరప్రసాద ప్రసాదం. ఈ పాలు తాగితే ఎదుటి వాళ్ళ నుదుటి రాతలు చదివేటటువంటి శక్తి వస్తుందిరా.